చిన్నారులు ఇటీవల కాలంలో చదువులతో పాటు కళలు, క్రీడల పట్ల మంచి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా సాంస్కృతిక కార్యక్రమాలు అంటే భరతనాట్యం కావచ్చు, కూచిపూడి కావచ్చు, ఏదైనా సరే తాము చదువుకునేటువంటి స్కూల్స్లో కావచ్చు, ఇతర ప్రాంతాల్లో మంచి ప్రదర్శన చేస్తూ అందరితో ఔరా అనిపించుకునే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇక మంగళగిరి ప్రాంతంలో ఇటీవల కాలంలో కూచిపూడి, భరతనాట్యం సాధనకు సంబంధించి మంచి డిమాండ్ పెరిగింది. రెండవ తరగతి చదివేటువంటి విద్యార్థిని సైతం స్కూల్స్ అయిపోయిన తర్వాత ప్రత్యేకంగా ఉదయం, సాయంత్రం సమయాల్లో ఈ నాట్యం నేర్చుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఒక పక్క చదువుతో పాటు మరో పక్క ఈ కూచిపూడి, భరతనాట్యం నేర్చుకుంటూ జిల్లా, రాష్ట్ర స్థాయిలోనే మంచి ప్రదర్శన చేస్తూ ఉన్నారు.
దిగి దిగి తాం తత్తా హత్తై కిట తక తాం దిగి దిగి తాం తత్తా హత్తై కిట తక తాం దిగి దిగి తాం తత్తా హత్తై కిట తక.
ఓకే.
ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి స్కూల్ వర్క్ చేసుకొని సాయంత్రం 6:30 7 గంటలకి ప్రాక్టీస్కి వస్తారు.
హ్మ్.
నాట్యం మీద వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి ఉన్న ఇంట్రెస్ట్ ద్వారా ఈ కూచిపూడి కళని వాళ్ళు డెవలప్ చేస్తున్నారు.
వీళ్ళు మామూలుగా పార్టిసిపెంట్స్ కూడా ఏదో కార్యక్రమాల్లో వాళ్ళు ఉన్నారా?
చేస్తున్నారు సార్. దాదాపు చాలా 20, 30, 40 ప్రోగ్రామ్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. 8th class to 10th class పిల్లలు దాదాపు ఇప్పటికి 40, 50 ప్రోగ్రామ్స్.
ఆహాహా!
మనకి షిరిడి, కాశీ, అరుణాచలం, శ్రీశైలం, అమ్మవారి గుడి, దుర్గమ్మ గుడిలోను, ఇంకా చాలా రాష్ట్రంలో చాలా ప్రదేశాల్లో ప్రోగ్రామ్స్ చేశారు.
ఆ! అంటే వాళ్ళు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. వేస్ట్ చేయనీయకుండా.
చాలా సమయం చక్కని లేదు సార్, టైం వేస్ట్ చేయకుండా కళ పట్ల ఆదరణ మెయిన్ ఏంటంటే తల్లిదండ్రులు కూడా కళను ప్రోత్సహిస్తూ నాట్యకళని వాళ్ళకి నేర్పిస్తున్నారు.
సెల్ ఫోన్‌లు వేస్ట్ అవ్వకుండా. హ్మ్.
తద్వారా వీళ్ళలో క్రమశిక్షణ, అలాగే కాన్సన్ట్రేషన్స్, ఎడ్యుకేషన్ పట్ల కూడా ఎక్కువ శ్రమ పడకుండానే వాళ్ళు.
హ్మ్.